నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగానే కొత్త ఏడాది వచ్చిందంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటారు. మరోవైపు చాలామంది కొంత సెలబ్రిటీలు అయితే కొంత ప్రజలకు సందేశం ఇస్తూ కూడా రాజకీయ నాయకులు కానీ లేకుంటే బిజినెస్ పర్సన్స్ కానీ తమ ఏడాది మొత్తం అనుభూతులంతా కూడా ఒకసారి నెమరేసుకొని ముఖ్యంగా జనాలతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇదంతా కూడా అందరికీ మంచి జరగాలని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉంటారు. కానీ వచ్చే ప్రతిరోజు గొప్పగా ఉండాలని వారు అందరూ కోరుకుంటారు. ఇక రాజకీయ పార్టీ నాయకులు కూడా అంతా ఈ విధంగానే గ్రీట్ చేస్తూ ఉంటే కొత్త ఏడాదిలో మాత్రం అడుగు పెట్టినటువంటి వేళ ఏపీ Congress చీఫ్గా ఉన్నటువంటి వైఎస్ షర్మిల మాత్రం అస్సలు సందడి చేయట్లేదు. మరోవైపు గప్చుప్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఓవైపు ఇప్పటికే Congress పార్టీకి జగన్ దగ్గర అవుతున్నటువంటి నేపథ్యంలో షర్మిల ఏం జరుగుతోంది, ఎందుకు ఆమె సైలెంట్ అయిపోయారనే చర్చ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఆమె న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చెప్పారా లేదా అన్నది కూడా సందేహంగా మారింది. చాలామంది అసలు ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ ఎక్కడ కొంత కనిపించినటువంటి పరిస్థితి. ఆమె ట్వీట్లు చేస్తూ సహజంగానే కొంత హడావిడి చేస్తూ ఉంటారు. ఆమె పర్యటనలు లేని నాడు కూడా సోషల్ మీడియాలో కొంత తన హవా చాటుకుంటూ ఉంటుంది షర్మిల. అటు అటువంటిది ఆమె కొద్ది రోజులుగా అలికిడి లేకుండా ఉన్నారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులందరూ కూడా. అంటే ఇప్పుడు షర్మిలకు ఏం జరిగింది, what happened అన్నది ఒక కొత్త చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత తెర మీదకి వస్తుంది. అసలు ఏం జరిగింది అన్నది కూడా ఇప్పటిదాకా తెలియడం లేదు. కానీ చాలామంది ఆ దిశగా ఆలోచిస్తున్నారు. అంటే Congress పార్టీలో సీనియర్లు ఆమెకి దూరంగా ఉన్నారని వార్తలు ఒకవైపు కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షేక్ చేస్తుంటే ఆమెను పిసిసి చీఫ్ పదవి నుంచి కూడా తప్పిస్తారని కూడా మరో వైపు పెద్ద ఎత్తున వార్తలు పుకార్లు కూడా ఆ రాజకీయాల్లో షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్ షర్మిలకు సోదరుడు, ఆయన కాంగ్రెస్తో దోస్తీ కడుతున్నారు అని కూడా పెద్ద ఎత్తున ఎప్పటి నుంచి చర్చనీయాంశంగా అవుతుంది. సో ఇప్పుడు ఏపీ Congress కి కొత్త చీఫ్ వైసీపీ కోరుకున్నటువంటి వారే వస్తారని ప్రచారాలు కూడా కొంత ఆ దిశగా చర్చలు కూడా జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఇక క్రిస్మస్ రోజున కూడా వైఎస్ జగన్ వైఎస్ విజయమ్మతో ఎంతో అనుబంధంతో ఆప్యాయతతో ఉన్నటువంటి ఫోటోలు అంతా చూశారు. యావత్ వైఎస్ ఫ్యామిలీ అంతా కూడా జగన్ వెంట ర్యాలీ అయి గ్రూప్ ఫోటోలతో హల్చల్ చేసినటువంటి సందర్భాన్ని కూడా చూశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు షర్మిల హఠాత్తుగా గప్చుపోవడానికి రీజన్ ఏంటనే చర్చనే ప్రధానంగా కనిపిస్తోంది. ఇవన్నీ చూసిన తర్వాత షర్మిల రియాక్షన్ ఎలా ఉంటుందో అన్న చర్చ కూడా సాగింది. అయితే కొత్త ఏడాదికి కొత్త రోజులు ముందు నుంచే షర్మిల ట్విట్టర్ హ్యాండిల్ పెద్దగా సౌండ్ చేయడం లేదని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె గత కొంతకాలంగా ట్వీట్స్ చేయట్లేదు, ఆమెకు సంబంధించినటువంటి యాక్టివిటీ అప్డేట్స్ లేవు. ఆమె ఇటీవల కాలంలో పెట్టినటువంటి ట్వీట్ అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాత్రమే అని చెప్పాలి. ఇక కర్ణాటకలో స్టీల్ ప్లాంట్ని ఆదుకున్నటువంటి కేంద్రం ఏపీలో ఎందుకు విశాఖను ప్రైవేట్ పరం చేస్తోంది అని మాత్రమే ఆమె ఇవాళ ప్రశ్నిస్తూ కూటమి నేతలకు ప్రభుత్వానికి ఒక సవాల్ విసిరారు అని చెప్పుకోవాలి. అంటే ప్రశ్నలు సంధించారు కొంత స్టీల్ ప్లాంట్ విషయంలో. సో ఇక ఆ తర్వాత పెద్దగా ట్వీట్లు ఏమీ చేయడం లేదు షర్మిల అని అంటున్నారు చాలా మంది. ఆ ట్వీట్స్ చూస్తే కూడా అసలు ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితి. మరి కొత్త ఏడాదిలో Congress పార్టీ కార్యక్రమాలను ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుందా, లేకుంటే షర్మిల యాక్షన్ ప్లాన్ ఏముండబోతుంది, ఎప్పుడు ప్రకటిస్తారు, ఏం చేస్తారు రాజకీయంగా అన్న చర్చ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఏది ఏమైనా షర్మిల వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు అనే చర్చ కూడా మరొక వైపు ఉంది. లేదంటే కొంత వ్యూహాత్మక మౌనమేనా, లేదంటే కావాలని అలా ఆమె రాజకీయంగా ఉన్నారనే చర్చ కూడా సాగుతోంది. ఆమె మళ్ళీ యాక్టివ్ అవుతారని కూడా కొంతమంది కోరుకుంటున్నారు. ఇక ఆమె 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 అను అనుచరులు, సానుభూతి పరులు అయితే ఆమె యాక్టివ్ అవ్వాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఏపీ రాజకీయాల్లో. కానీ Congress పార్టీ తరఫున పెద్ద గొంతుకు చేసుకుని మాట్లాడే షర్మిల రెండు వేల ఇరవై ఐదులో ఏ రకమైనటువంటి యాక్షన్ ప్లాన్తో తెర ముందుకు వస్తారని మాత్రం అంతా వెయిట్ చేసి చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద షర్మిల మౌనం, జగన్ Congress కు దగ్గర అవుతాం, ఇదంతా కూడా చకచక జరిగిపోతుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో పరిస్థితులు ఏ విధంగా రాజకీయంగా మారుతాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.